కార్తీక మాసంలో శివకేశవులకు ఉసిరి చెట్టుకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అత్యంత విశిష్టమైనది. ఈ మాసంలో చేసే పూజ, దానం, జపం, స్నానం వంటి వాటికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో చాలా మంది ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద విష్ణువు నివసిస్తారని నమ్ముతారు. అలాగే ఉసిరి చెట్టు శివునికి స్వరూపంగాను భావిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. నమస్తే.